మోర్తాడ్ మండల కేంద్రంలో చిరు వ్యాపారులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా చిరు వ్యాపారస్తులు మాట్లాడుతూ బైపాస్ రోడ్డు మాత్రమే వేయాలని, ఫ్లైఓవర్ నిర్మించవద్దని వారు ప్రభుత్వాన్ని కోరారు. రైతులకు అన్యాయం చేయవద్దన్నారు. ఫ్లైఓవర్ నిర్మిస్తే తాము తీవ్రంగా నష్టపోతామని, తమ కుటుంబాలు రోడ్డున పడతాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం అందరికీ న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు చిరు వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
బైపాస్ ముద్దు.
ప్రాణ నష్టం వద్దు.
బైపాస్ ముద్దు.
ప్రాణ నష్టం వద్దు. పెర్కిట్ నుంచి మంచిర్యాల వరకు 130 కిలోమీటర్ల వరకు నూతన రహదారి నిర్మించాలని తలపెట్టింది. యాక్చువల్లీ ఇది ఏ విలేజ్ కూడా టచ్ కాకుండా నూతనంగా ఏర్పాటు చేయబడ్డ ఎక్స్ప్రెస్ హైవే. కానీ దీంట్లో కొంతమందికి అనేక అపోహలు ఉండి మరి కావాలని బైపాసులు చేసిర్రు, ఊర్లో నుంచి పోతేనే మంచిగా ఉంటుంది అని అంటున్నారు. కానీ మొన్న నితిన్ గడ్కరీ గారు నిజామాబాద్లో బహిరంగ సభలో మాట్లాడుతూ 130 కిలోమీటర్ల వేగంతో ఈ ఎక్స్ప్రెస్ హైవే పైన వాహనాలు ప్రయాణిస్తాయని చెప్పాడు. ఊర్లో నుంచే వాహనాలు కనుక వెళ్తే ఇప్పుడున్న రహదారి పైన అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. 4 వరుసల రహదారి అంటే కేవలం ఇప్పుడున్న రోడ్డుకు ఆ వైపు ఈ వైపు కొంచెం వెడల్పు చేసి వదిలేస్తారు అనుకుంటున్నారు. కానీ ఈ ఎక్స్ప్రెస్ హైవే తిమ్మాపూర్ రోడ్డు నుంచి మండల ఆఫీస్ వరకు అనేక అండర్ బైపాసులు, మలుపులు, సర్వీస్ రోడ్లు ఉన్నాయి, అండర్ పాసులు ఉన్నాయి, ఆర్ఓబీలు ఉన్నాయి. ఇక్కడ తిమ్మాపూర్ రోడ్ దగ్గర, పాలెం రోడ్ దగ్గర, మోర్తాడ్ విలేజ్ నుంచి వచ్చి హైవే కలిసే దగ్గర, ఆర్టీసీ ఇన్ను ఎగ్జిట్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, మండల ఆఫీస్, ఇలా 7 ప్రాంతాల్లో మనకు బాక్సులు వేస్తారు కింది నుంచి పోవడానికి. పైనుంచి హైవే వెళ్తుంది. ఫ్లైఓవర్ అనగానే 10 ఫీట్లు ఉండదు, దాదాపు 25 నుంచి 30 ఫీట్ల ఫ్లైఓవర్ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఈ హైవే పైన చేరుకునే వాళ్ళు వాళ్ళకు ఆ ట్రాఫిక్ నిబంధనలు తెలియక పైకి సడన్గా ఎక్కేసరికి 130 నుంచి 150 స్పీడ్తో వచ్చే వాహనాలు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉన్నది. మరియు ఖర్చుతో కూడుకున్న పని. కేవలం 4 వరుసల రహదారి అంటే ఇప్పుడు సెంటర్ లైటింగ్తో చేసింది అని అనుకుంటున్నారు. అట్లా కాదు, హైవే వస్తుంది, దానికి చుట్టుపక్కల సర్వీస్ రోడ్లు వస్తాయి, దాని తర్వాత డ్రైనేజ్ వస్తుంది. ఇవన్నీ కలిపి ఊర్లో ఉన్న షట్టర్ రూమ్లు అన్నీ పోతాయి. చిరు వ్యాపారులకు ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. భవిష్యత్తులో ఈ 4 వరుసల రహదారి 6 వరుసలుగా చేరుతుంది, 6 నుంచి 8 వరకు పోతుంది. అందుకోసమనే కేంద్ర ప్రభుత్వము ఎటువంటి గ్రామాలకు ఆటంకం లేకుండా ఈ ఒక్క 130 కిలోమీటర్ల వరకు రహదారిని 3000 కోట్ల రూపాయలతో నిర్మిస్తుంది. 130 కిలోమీటర్లో కేవలం 30 కిలోమీటర్లే పాత రహదారి గుండా వెళ్తుంది. మిగతా 100 కిలోమీటర్లు మొత్తం టోటల్ బైపాస్.
అందుకోసమనే ఇది ఏ గ్రామాన్ని ఉద్దేశించి గ్రామాలలోకి వెళ్ళిపోయే హైవే కాదు, అందరు అర్థం చేసుకోవాలా. మేము మొన్న నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు మంచిర్యాల నుంచి చంద్రాపూర్ వరకు ఒక రోడ్డు నిర్మాణం చేసారు, 43 కిలోమీటర్లు. ఆ రోడ్డులో సేమ్ మన మోర్తాడ్ లాగానే శ్రీరాంపూర్ అనే విలేజ్ నుంచి హైవే వెళ్ళింది. దాంట్లో 85 యాక్సిడెంట్లు జరిగినాయి. 85 యాక్సిడెంట్లలో 35 మంది చనిపోయారు. అక్కడి ప్రెస్ వాళ్ళు రిలీజ్ చేసిన నోట్ ఇది. 35 మంది చనిపోయారు, 45 మంది క్షతగాత్రులయ్యారు. ఇటువంటి అన్నిటి ఉద్దేశంలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వము కొత్తగా హైవేలను విలేజ్ల గుండా కాకుండా బైపాస్ల ద్వారానే నిర్వహించాలనుకుంటుంది. మనము కూడా ఒకవేళ ఊర్లో నుంచి పోవాలని అనుకుంటే ఇటువంటి మరణాలకు మనమే బాధ్యులమవుతాం.
ఏది వెసులుబాటు ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంజనీరింగ్లు చేసిన ప్లాన్ ప్రకారంగా చేసిండ్రు. దాన్ని అడ్డుకునేటందుకు రైతులు కొంతమంది వాళ్ళ వ్యవసాయ భూములు పోతున్నాయని బాధపడుతున్నారు. అంటే ఎవరైనా బాధపడతారు. ఒకరు నష్టం జరిగితేనే 100 మందికి లాభం జరుగుతుంది. వాళ్ళకు సుఖ నష్టం జరగకుండా గవర్నమెంట్ వాళ్ళకు ఇక్కడున్న వ్యవసాయ భూములకు ఏ రేటు ఉన్నదో ఆ రేటుకు 1,00,000 2 లక్షల రూపాయలు ఎక్కువ నష్టం వాళ్ళకు సుఖ జరగకుండా ఇప్పించడము గవర్నమెంట్ ధర్మము. ఇది కాకుండా ఒకవేళ ఫ్లైఓవర్ వేసినట్టయితే ఒక 10 సంవత్సరాల నుండి మోర్తాడ్ అంచెలంచెలుగా డెవలప్ అయింది. ఈ డెవలప్ అనేది టోటల్ ఆగిపోతుంది. ఫ్లైఓవర్ అయింది అనుకో, ఇక్కడున్న వ్యక్తి అటు కనిపించాడు, అక్కడున్న వ్యక్తి ఇటు కనిపించాడు, అదొక మోర్తాడు ఇదొక మోర్తాడు అనే విధంగా అయిపోతుంది. దాన్ని ఖరాబ్ కాకుండా దయచేసి ఎవ్వరు అడ్డుకోకుండా బైపాస్ని పూర్తి చేసుకోపోయేటట్లు గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత గ్రామస్తులు కానీ దీనికి సహకరించి మోర్తాడ్లో బైపాస్ పోతేనే బాగుంటుంది. అక్కడున్న రైతులకు సుఖ వ్యవసాయ భూమి కోల్పోయినందుకు వాళ్ళకు తగిన రేటు ఇచ్చినట్టయితే, నష్టపరిహారం ఇచ్చినట్టయితే ఇక్కడ చేసుకునే వ్యవసాయం ఇంకో కిలోమీటర్ ముందుకు పోయినా కానీ అక్కడ కొనుక్కొని వ్యవసాయం చేసుకోవచ్చు. మోర్తాడ్ మండలంలో 4-5 గ్రామాలకు మోర్తాడ్ ఇది ఒక అందుబాటులో ఉన్నది. అన్ని విధాల ప్రతి పని ఇక్కడ ఏ ఒక ఇల్లు కట్టాలన్నా, వ్యవసాయ పరికరాలు కావాలన్నా, వ్యవసాయ మందులు కావాలన్నా అన్ని విధాలు దొరికేటి దొరకకుండా వ్యాపారులు వ్యాపారం చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతారు.
దాదాపుగా ఒక 50-60 సంవత్సరాల నుంచి మా నాన్నగారు చిరు వ్యాపారం చేస్తూ రోడ్డు మీద నుంచి మేము చిన్న చిన్నగా అభివృద్ధి చెందుతూ రోడ్డు మీద వ్యాపారం చేస్తాం. మాకు ఫస్ట్ సైకిల్ దుకాణం ఉండే, దాని తర్వాత ఇప్పుడు నేను కూడా ఒక వ్యాపార రంగంలో ఉన్నాను.
అయితే జరిగిన విషయం ఏంటంటే, దాదాపుగా మేము 40 సంవత్సరాల ఇల్లు కట్టి అప్పటి నుంచి ఇదే తంతుగా నడుస్తుంది. దాని తర్వాత ఏమైందంటే, మొన్న రీసెంట్లీ మా గ్రామ కమిటీలో కూడా ఈ విషయం చర్చకి వెళ్ళింది. గ్రామ కమిటీలో వెళ్ళినప్పుడు మా గ్రామస్తులు అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రభుత్వ ఇంజనీర్లు ఏ విధంగా అయితే ఇది చేస్తారో దాని విధంగానే బైపాస్ రోడ్డుకు సహకరించాలని తీర్మానం చేయడం జరిగింది. దాని తర్వాత మా గ్రామ పంచాయతీలో కూడా అదే విధంగా తీర్మానం జరిగింది. అయితే కొందరు రైతుల ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రైతులను రెచ్చగొట్టి వాళ్ళతోటి ఇది చేపిస్తుర్రు. మాకు రైతులంటే అభిమానం, రైతులు లేని రాజ్యం లేదు, మా బతుకులు కూడా లేవు. వాళ్ళతోటే మా వ్యాపారాలు నడుస్తాయి. కాబట్టి మేము కూడా రైతుల తరఫున మేము కూడా వాళ్ళకు నష్టపరిహారం ఎక్కువ రావాలని మేము కూడా వాళ్ళ తరఫున ఇది చేస్తాం. కానీ మా ఏదైతే మేము చిరు వ్యాపారంలో ఉన్నామో, రోడ్డు మీద దందా చేసుకొని ఉంటామో, కొన్ని వందల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఫ్లైఓవర్ అనేది నిర్మిస్తే ఒక చిన్న రెండు ఉదాహరణలు ఉంటాయి. బాల్కొండకు బైపాస్ ఉంది కాబట్టి ఆడ అభివృద్ధి చెందింది. జకరాన్పల్లికి బైపాస్ లేదు, ఒక మండల హెడ్ క్వార్టర్కు రూపం లేకుండా అయిపోయింది. కాబట్టి దీన్ని అందరు సహకరించి అందరికీ ఆమోదయోగ్యమైన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరు కట్టుబడి ఉందామని కోరుచు ముగిస్తున్నాను.